ప్రభువునందు నాకు అత్యంత ప్రియులైన BIBLE WORDS వీక్షకులకు మన ప్రభువును ప్రియరక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరట నా శుభాభివందనములు. ప్రియులారా, రాధా మనోహర్ గారు అనే ఒక మతోన్మాది మన ప్రభువు వారిని, యెహోవా దేవుణ్ణి, మరియమ్మ గారిపై కొన్ని తప్పుడు వ్యాఖ్యలు చేశారు. అదేంటో వినండి. అతనికి పట్టిన కొవ్వు కరిగించేద్దాం. దానికంటే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
మా ఫ్రెండు క్వశ్చన్ అడిగాడు, అదే బైబిల్లో దేవుడు ఎవరు అన్నాడు.
ఆ, ఆ,
అంటే నేనేమో చాలా ఇంటర్వ్యూలో వాళ్ళ క్లారిటీ, ప్యూరిటీ, షూరిటీ లేదు అది ఇది అంటుంటాను కదా, అందుకని క్లారిటీ మా ఫ్రెండ్ ఇస్తాడని చెప్పాను.
అవును.
ఎవరు నాన్న బైబిల్ దేవుడు ఎవరు?
ఆ?
బైబిల్లో దేవుడు ఎవరు?
యెహోవా
thank you నాన్న, నీ పేరు కూడా అదే. మరి యేసు ఎవరు?
దేవుని కుమారుడు కదా.
సో మొత్తానికి ఇద్దరు ఉన్నారు. ఇప్పుడు ఈ 10 ఆజ్ఞల్లో ఒక ఆజ్ఞ ఏమిటి? నేను తప్ప మీకు
వేరొక దేవుడు ఉండకూడదు.
అని ఎవరు చెప్పారు?
తండ్రి అయిన దేవుడు చెప్పి,
పేరు పేరు
యెహోవా దేవుడు చెప్పి,
కదా. నువ్వు ఇప్పుడు యెహోవా కొడుకు ఎవరు?
కుమారుడు యేసుక్రీస్తు.
So Jehovah is father,
ఆ,
so Jesus is son.
Son.
So ఎవరి వలన పుట్టాడు?
ఆ?
యెహోవా వలన యేసు పుట్టాడు.
అవును.
ఎవరికి పుట్టాడు? ఇప్పుడు మరి ఎవరు?
అంతకు ముందుకే ఉన్నారు ఆల్రెడీ. సామెతలు జరుగుతున్న 8వ అధ్యాయం చదవండి.
కాదనా, ఇప్పుడు ఇప్పుడు మరియ కొడుకు ఎవరు?
విచారంగా ఆ?
మరీ కొడుకు ఎవరు నాన్న?
మరియమ్మ
మరియ గారి కొడుకు ఎవరు?
కుమారుడు, మరియ కుమారుడు యేసు.
యేసు ప్రభు. నేను చెప్తాను ఇంకా కాసేపు
ఓకేనా?
ఆ.
మాట్లాడదాం.
సో మరీ కొడుకు యేసు.
ఉమ్.
ఓకే, మరీ మొగుడు ఎవరు? యోసేపు.
యోసేపు.
యోసోబు.
ఓకేనా? యేసు వాళ్ళ నాన్న యోసేపు, అది ఓన్లీ కాసేపు.
యోసేపు కాదు. వివాహం కాకముందు,
యోసేపు ఓన్లీ కాసేపు.
వివాహం కాకముందు కదా యేసు ప్రభు పుట్టింది.
వివాహం ముందు ఎవరైనా పిల్లల కంటే వాళ్ళంతా ఇలా దేవుని కుమారులా ఏంటి?
ఏవండి రాధా మనోహర్ గారు, మీకు ఏమైనా పిచ్చి పట్టిందా? ఒకవేళ పడితే ఎర్రగడ్డ ఆసుపత్రిలో ఒకసారి చూపించుకోండి. ఎందుకంటే మీలాంటి మత పిచ్చోళ్ళు సభ్య సమాజంలో తిరగడం మంచిది కాదు. ఇకపోతే మీ ప్రశ్నలు ఏంటండి? యెహోవా గారు దేవుడైతే యేసుక్రీస్తు వారు ఎవరు? ఇది ఒక ప్రశ్న. మీ ఉద్దేశం ఏంటి? బైబిల్లో దేవుడు ఒక్కడే అని ఉంది, అది యెహోవా దేవుడైతే మరి యేసుక్రీస్తు వారు దేవుడు ఎలా అవుతారు?
అన్నదే కదా మీ ప్రశ్న. యేసుక్రీస్తు వారే కాదు, పరిశుద్ధాత్ముడు కూడా దేవుడే. అయితే అదేలాగో వివరిస్తాను వినండి. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 5, 6, 7 వచనాలను చూస్తే, యేసుక్రీస్తుకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండుడి. ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు గాని మనుష్యుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను. ఈ వచనాలను పరిశీలిస్తే దేవునితో సమానత్వం కలిగిన వారే యేసుక్రీస్తు వారు. తండ్రికి కుమారునికి తారతమ్యం లేదు. అందుకే క్రీస్తు శిష్యుడైన ఫిలిప్పు గారితో ప్రభువారు చెబుతున్న మాట చూడండి. యోహాను సువార్త 14వ అధ్యాయం 8, 9, 10 వచనాలను చూస్తే, అప్పుడు ఫిలిప్పు, ప్రభువా, తండ్రిని మాకు కనపరచుము, మాకంతే చాలునని ఆయనతో చెప్పగా, యేసు, ఫిలిప్పు, నేను ఇంతకాలము మీ యొద్ద ఉండినను నీవు నన్ను ఎరగవా? నన్ను చూచిన వాడు తండ్రిని చూచి ఉన్నాడు గనుక తండ్రిని మాకు కనపరచుమని ఎలా చెప్పుచున్నావు? తండ్రి యందు నేనును నా యందు తండ్రియు ఉన్నామని నీవు నమ్ముటలేదా అన్నారు. అంటే తండ్రికిని కుమారునికిని వ్యత్యాసం లేదని అర్థమవుతుంది. ఇంకొక చిన్న ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను చూడండి. అన్నం కుండలోంచి కొంత అన్నాన్ని కంచంలోనికి తీసి ఇదేంటి అని అడిగితే అది అన్నమనేగా అంటారు. కంచంలోనికి తీసినంత మాత్రాన అది వేరే పదార్థంలాగా మారిపోతుందా? లేదుగా. అలాగే ప్రభువారు పరలోకం విడిచి భూమిపైకి మనిషిగా వచ్చినంత మాత్రాన దైవత్వం పోతుందా? ఇకపోతే ఏమన్నారండి రాధా మనోహర్ గారు, వివాహం ముందు ఎవరైనా పిల్లల్ని కంటే వాళ్ళని ఏమంటారు అని అడిగారు. అది మరియమ్మను మీరు ఒక వేశ్యగా చిత్రీకరించాలన్న దురుద్దేశమేగా మీది. కానీ ఆవిడ దైవానుసారంగా నీతిగా కన్నది మా ప్రభువు వారిని. అది మీలాంటి హాఫ్ నాలెడ్జ్ వాళ్ళకి అర్థం కాదులేండి. దాన్ని అర్థం చేసుకునే మంచి మనసు, పెద్ద మనసు కావాలండి. ఇకపోతే నా ప్రశ్న, కుంతీదేవి అలియాస్ పృథ పెళ్లి కాకుండానే సూర్యునితో కర్ణుణ్ణి ఎలా కన్నది? ఇది నాకు చెప్పాలి రాధా గారు. తప్పించుకుంటే మీ అంత చేతకాని వాడు ఇంకెవ్వరూ ఉండరు.